అండి, ఈరోజు మీకోసం కథ. మరి కథలోకి వెళ్తే, వంట చేస్తూ కన్నీళ్లు పెట్టుకుంది నరసమ్మ. బాధపడుతున్న నరసమ్మను చూసి జాలిపడ్డాను. రెండేళ్ల క్రితం గారెలు వేయిస్తున్నప్పుడు పొరపాటున గరిట తిప్పటంతో తేడా వచ్చి నూనె మరుగుతున్న మూకుడు బోర్ల పడ్డంతో నా ఒళ్ళు కాలిన దగ్గర నుండి నరసమ్మ మా ఇంట్లో వంట పని చేస్తుంది. కాలిన పుళ్ళు మానడానికి నాకు ఆరు నెలలు పట్టింది. అలా నేను మంచం పట్టినప్పుడు వంటలక్కగా వచ్చిన నరసమ్మ వంటతో పాటు నాకు సేవలు కూడా చేస్తూ నాకు ఎంతో ఆప్తురాలైంది. కాలిన గాయాలు మాని నేను మామూలు మనిషి అయిన తర్వాత కూడా వంట చేయాలంటే నాకు ఒక రకమైన భయం ఏర్పడింది. దాంతో ఇక నరసమ్మనే మా ఇంట్లో వంట పని అంతా చేయమన్నాం. నరసమ్మకు యాభై ఏళ్ళుంటాయి. మంచి పనిమంతురాలు, రుచిగా శుచిగా వంట చేయటంలో ఆరితేరింది. నిజాయితీకి మారుపేరు. చెప్పిన పని శ్రద్ధగా చేస్తుంది. రెండేళ్లుగా మా ఇంట్లో మనిషిగా కలిసిపోయింది. భర్త తాగుబోతూ, మాల్లో పనిచేస్తూ తన సంపాదనంతా తాగుడుకు తగిలేసే రకం. నరసమ్మ సంపాదనతోనే ఇల్లు గడుస్తుంది. నరసమ్మ మా ఇంట్లో కాకుండా మరో ఇంట్లో కూడా వంట చేస్తుంది. వంట చేసుకోలేని వాళ్ళకి రెగ్యులర్గా భోజనం క్యారేజీలు పంపుతుంది. నరసమ్మకి ఇద్దరు కూతుళ్ళు. పెద్ద కూతురికి పెళ్ళయింది. అల్లుడు ఆటో నడుపుతాడు. నరసమ్మ కుటుంబం ఉంటున్న వీధిలోనే చివరి ఇంట్లో పెద్ద కూతురు అల్లుడు కాపురం ఉంటున్నారు. వాళ్ళకి ఇద్దరు చిన్న పిల్లలు. రెండో కూతురు పెళ్ళీడుకొచ్చింది. ఆమె పెళ్లి చేయాలనుకుంటుంది నరసమ్మ. భర్తతో పాటు అల్లుడు కూడా తాగుబోతని బాధపడుతూ ఉంటుంది నరసమ్మ. వంట చేస్తూ తన కుటుంబ విషయాలు చెప్పటం నరసమ్మ అలవాటు. నిన్న రాత్రి అల్లుడు తాగి వచ్చి మా అమ్మాయిని కొట్టాడమ్మా, దాని బతుకు తలుచుకుంటే భయమేస్తుంది అంటూ తన కన్నీళ్లకు కారణం చెప్పింది నరసమ్మ. ఓదార్చడం నా వంతైంది. నా మొగుడు తాగి వచ్చినా నేనంటే భయపడతాడు. కానీ అల్లుడు మాత్రం నా కూతుర్ని కారణం లేకుండానే కొడతాడు. అదే నా బాధ. మా రెండో అమ్మాయికి మాత్రం మంచి సంబంధం చూసి పెళ్లి చేయాలనుకున్నాను. పెద్దల్లుల్లా కాకుండా ఉద్యోగస్తుడైతే బాగుంటుందనుకుంటున్నాను. దాని పెళ్ళైతే నా బాధ తీరిపోతుందమ్మా అంటూ తన మనసులోని బాధ వెళ్ళబోసుకుంది నరసమ్మ. లండన్ నుండి అమ్మాయి ఫోను. గంటసేపు మాట్లాడింది. ఫోన్ కట్ చేశాక ఏమిటి విశేషాలు అడిగాడు శ్రీవారు. మనవరాలికి మూడో నెల వచ్చింది కదా, పురిటికి లండన్ వెళ్ళిన అమ్మాయి అత్తగారు ఇండియా వచ్చేస్తామంటున్నారట. మరో నెలలో అమ్మాయి డ్యూటీకి వెళ్ళాలట. మనవరాల్ని కనిపెట్టుకుని ఉండటానికి ఇంట్లో వంట పనికి నమ్మకస్తురాలైన వంట మనిషిని చూడమంటుంది. కనీసం రెండు నెలల చంటి పిల్లని సాకటానికి మనిషి కావాలంటుంది. అమ్మాయి చెప్పిన విషయం వివరాలు శ్రీవారికి నివేదించాను. ఒక్క నిమిషం ఆలోచించి మన నరసమ్మ ఒప్పుకుంటే లండన్ పంపుదాం, రేపు నరసమ్మ రాగానే వివరాలు చెప్పి ఒప్పిద్దామన్నారు. నరసమ్మ వినయ విధేయతలు, పనితీరు శ్రీవారి చాలాసార్లు మెచ్చుకున్నారు.
నర్సమ్మ ఒప్పుకుంటే మన అమ్మాయి అదృష్టవంతురాలే అన్నాను శ్రీవారి ప్రతిపాదనను సమర్థిస్తూ. నాకిద్దరు సంతానం. మొదటి సంతానం అమ్మాయి. అల్లుడు అమ్మాయి ఇద్దరు డాక్టర్లే. ఇద్దరు లండన్లోనే మకాం. అమ్మాయి తర్వాత అబ్బాయి బెంగళూరులో సాఫ్ట్వేర్ ఇంజనీరు. కోడలు ఇంజనీరే. శ్రీవారు ఎడ్యుకేషనల్ డిపార్ట్మెంటు. రిటైర్ అయి మూడేళ్ళు అయింది. శ్రీవారు అస్తమా పేషెంట్ కావటంతో లండన్ వెళ్ళటానికి ఇష్టపడడం లేదు. అమ్మాయికి రెండు నెలల క్రితం పాప పుట్టడంతో పాపను చూసుకోవటానికి నమ్మకస్తురాలి అవసరం వచ్చింది. మర్నాడు నర్సమ్మ రాగానే విషయం కదిపాను. లండనా? అమ్మో, అంత దూరమే ఆశ్చర్యపోయింది నర్సమ్మ. విమానంలో వెళ్ళటం పెద్ద కష్టమేం కాదు. నీకక్కడ పని కూడా ఎక్కువ ఉండదు. మా అమ్మాయి అల్లుడు ఇద్దరు డాక్టర్లే. ఉదయం ఆసుపత్రికి వెళ్ళి రాత్రికి తిరిగి వస్తారు. వారు లేనప్పుడు నా మనవరాల్ని జాగ్రత్తగా చూసుకోవటమే నీ ముఖ్యమైన పని. వంట పనిలో మా అమ్మాయికి సహాయం చేయాలి. గిన్నెలు తోమటానికి, బట్టలు ఉతకడానికి మిషన్లుంటాయి. అవి ఎలా ఆపరేట్ చేయాలో మా అమ్మాయి చెబుతుంది. ఆ ప్రకారం చేయటమే. ఇల్లు శుభ్రంగా ఉంచాలి. రెండేండ్లు ఉండాలి. సంవత్సరానికి ఐదు లక్షల చొప్పున నువ్వు వచ్చేటప్పుడు మొత్తం పది లక్షలు నీ అకౌంట్లో జమ చేస్తారు. చాలా మంచి అవకాశం, వదులుకోకు. నువ్వు తిరిగి వచ్చాక మీ రెండో అమ్మాయికి మంచి ఉద్యోగస్తుని చూసి పెళ్లి చేయవచ్చు. కొంత డబ్బు బ్యాంకులో వేసుకుని నెల నెల వచ్చే వడ్డీతో బతికేయచ్చు అంటూ వివరించాను. నీకిష్టమైతే పాస్పోర్ట్ వీసా ఏర్పాటు చేస్తాం. నెల రోజుల్లో బయలుదేరాలి అన్నాను చివరిగా. తన భర్తని కూతుర్ని అడిగి చెబుతానంది నర్సమ్మ. సాయంకాలం రాగానే లండన్ వెళ్ళటానికి అంగీకారం తెలిపింది నర్సమ్మ. నా కూతురు ఇల్లు చూసుకుంటానంది. ఇక్కడ రెండిళ్లలో వంట చేసిన ప్రతి నెల ఖర్చులకు తడుముకోవడమే. అసలు లక్ష రూపాయలంటేనే నాకు కలలో మాట. రెండేళ్లలో పది లక్షలంటే నాకు అదృష్టమే కదమ్మా. తిరిగి వచ్చాక మా రెండో అమ్మాయికి మంచి సంబంధం చూసి పెళ్లి చేస్తాం. మిగిలిన డబ్బు మీరు చెప్పినట్టు బ్యాంకులో వేసుకొని నెల నెల వచ్చే వడ్డీతో ఇంటి ఖర్చులు పెట్టుకోవచ్చు. ఈ మాట వినగానే నా మొగుడు మరీ మరీ ఆనందపడిపోయాడు. రెండేళ్లు తర్వాత తిరిగి వచ్చేటప్పుడు లండన్ నుండి ఖరీదైన మందు బాటిల్స్ తెమ్మని అప్పుడే కోరుకున్నాడు కూడా అంటూ సంబరపడిపోయింది నర్సమ్మ. మంచి నిర్ణయం తీసుకున్నందుకు నర్సమ్మను అభినందిస్తూనే, నువ్వు వెళ్ళిపోతే మా ఇంట్లో వంటకి మరో మనిషిని చూసుకోవాలి. నీలాంటి నమ్మకస్తురాలు ఎవరైనా ఉంటే చెప్పు అన్నాను. నేను వంట చేసే రెండిళ్లలో మా పెద్దమ్మాయి వంట చేస్తానంది. నాకిచ్చే జీతమే దానికి ఇవ్వండి. రేపు వచ్చి మీతో మాట్లాడుతుంది అని తీపి కబురు నా చెవిన వేసింది నర్సమ్మ. నరసమ్మ మాటలతో నా మనోభావం తీరింది. మీ ఇంట్లో పనిచేస్తూ ఉండబట్టే కదమ్మా నాకింత మంచి అవకాశం కల్పించారు. మీ ఇల్లు ఎలా వదులుకుంటానమ్మా అంటూ నా కాళ్లకు దండం పెట్టింది నర్సమ్మ. మరో రెండు నెలల్లో పాస్పోర్ట్ వీసా రావటంతో మా బంధువులొకరు లండన్ వెళ్తుంటే వాళ్లతో పాటు నర్సమ్మను పంపించాను. నర్సమ్మ పెద్ద కూతురు నాగలక్ష్మి మా ఇంట్లో వంట పనికి కుదిరింది. నిజంగా రెండేళ్లుగా పది లక్షలు వస్తాయంటారా? మా నాన్న నమ్మలేకపోతున్నాడు అడిగింది నాగలక్ష్మి వంట చేస్తూ.
లండన్లో ఆదాయం పౌండ్లలో ఉంటుంది. మన రూపాయల్లో మారిస్తే పది లక్షలే. కానీ నిజానికి అక్కడ మా అమ్మాయి ఆదాయంతో పోలిస్తే తక్కువే. సందేహం నివృత్తి చేశాను. నాగలక్ష్మికి పాతికేళ్లుంటాయి. ఇరవై ఏళ్లకే పెళ్లి కావటంతో ఇద్దరు పిల్లల తల్లి అయింది. మనిషి చామనఛాయ అయినా ముఖం కళగానే ఉంటుంది. మనిషి నీటుగా ఉంటుంది. టెన్త్ క్లాస్ వరకు చదువుకున్నట్టు చెప్పింది. చక్కగా మాట్లాడుతుంది. మనిషి మహా చురుకు. వాళ్ళమ్మ గంటలో చేసే పని కూతురు అరగంటలో చేస్తుంది. పని శుభ్రంగా చేస్తుంది. సైకిల్ మీద తిరుగుతుంది. భర్త సంపాదన అతని తాగుడుకు తగలేస్తాడని, కుటుంబ పోషణ భారం తనదేనని చెప్పుకొచ్చింది. మా అమ్మది నాది ఒకలాంటి బతికేనమ్మా. మా నాన్న తాగుతాడు. నా మొగుడు తాగుతాడు. మా ఇళ్లలో ఆడవారి సంపాదన మీదే సంసారాలు నడుస్తున్నాయి అంటూ తల్లిలాగే కూతురు వాపోయింది. వారి అవస్థకు జాలిపడ్డం తప్ప నేనేం చేయగలను? ఆ రోజు వంట చేస్తూ రాత్రి తన మొగుడు తాగి వచ్చి కొట్టాడని చెప్పింది నాగలక్ష్మి. పిల్లలు భయపడిపోయారమ్మా అంది కూరలో పోపు పెడుతూ. అయ్యో, మీ నాన్నతో చెప్పలేకపోయావా అడిగాను. మా నాన్న నా మొగుడు కలిసి తాగారు. మా అమ్మ ఉన్నప్పుడు నన్ను ఓదార్చేది. ఒక్కోసారి నా మొగుణ్ణి కేకలేసేది. ఇప్పుడు మా అమ్మ లేకపోవడంతో నాకు దిక్కు లేకుండా పోయింది. నాలో నేను కుమిలిపోవడం తప్ప ఎవరితో చెప్పుకోలేక బాధపడుతున్నానమ్మా. పిల్లల ముందు దెబ్బలు తింటూ సిగ్గుతో చచ్చిపోతున్నాను. ఒక్కోసారి ఆత్మహత్య చేసుకోవాలనిపిస్తుంది అంటూ కన్నీళ్లు తుడుచుకుంది. కొన్ని మంచి మాటలు చెప్పి ఊరడించాను. గృహహింస చట్టం కింద పోలీస్ కంప్లైంట్ ఇస్తానని బెదిరించి చూడమన్నాను. పోలీస్ స్టేషన్కి వెళ్ళాలంటేనే భయమమ్మా. నా తల రాత ఎలా ఉంటే అలా అవుతుంది అంది నిర్లిప్తంగా. ఈ మద్యం మహమ్మారికి ఎన్నో కుటుంబాలు బలి అవుతున్నా ప్రభుత్వాలు పట్టించుకోవటం లేదు. మద్యం తాగడం హానికరమని ప్రకటనలిచ్చే ప్రభుత్వమే సంక్షేమ పథకాల కోసం స్వయంగా మద్యం అమ్మించి సంపాదిస్తుంది. ఇదే విచిత్రం. ఆ సంక్షేమ పథకాలతో లబ్ధి పొందుతున్న కుటుంబాలే సంక్షోభంలో చిక్కుకుంటున్నాయి. మద్య నిషేధం అమలు చేస్తేనే మీ కుటుంబాలు బాగుపడతాయి అన్నాను ఆవేదనను వ్యక్తం చేస్తూ. రెండు సంవత్సరాలు ఓపికపట్టు. మీ అమ్మ వచ్చాక మీ కుటుంబ పరిస్థితులు బాగుపడతాయి. అప్పటి వరకు తట్టుకోకపోతే నీ భర్తకు విడాకులిచ్చేద్దువుగాని. మీ అమ్మ సంపాదనతో మీ కుటుంబ పోషణకు లోటుండదన్నాను. రెండు సంవత్సరాలు మా అమ్మ నా దగ్గర లేకుండా ఎలా గడుస్తాదో అని భయంగా ఉందమ్మా. మా నాన్న నా భర్త ఇద్దరు ఒకలాంటి వాళ్ళే. ఆడవాళ్ళంటే వాళ్ళకి లోకువ. వాళ్ళ కాళ్ళ కింద అణిగి మణిగి ఉండాలని అనుకుంటారు. నాగలక్ష్మి ఆవేదనను వ్యక్తం చేసింది. భయపడ్డం పిరికి వాళ్ళ లక్షణం. నువ్వు అణిగి మణిగి ఉన్నంతకాలం వాళ్ళు అలాగే అణిచివేస్తారు. ధైర్యం చేసి ఎదిరించు. విడాకులిస్తానని బెదిరించు సలహా ఇచ్చాను. నాగలక్ష్మికి మనోధైర్యం కల్పించడానికి రోజూ ప్రయత్నిస్తున్నాను. నరసమ్మ నా మనవరాల్ని చక్కగా చూసుకుంటుందని, ఇంటి పనులన్నీ నీట్గా చేస్తుందని, రుచిగా వండి పెడుతుందని, ఎంతో నమ్మకస్తురాలని మా అమ్మాయి ఫోన్లో చెబుతుంటే ఆ విషయాలన్నీ నాగలక్ష్మికి చెప్పి ఉత్సాహపరిచేదాన్ని.
రెండు సంవత్సరాలు ఇట్టే గడిచిపోయాయి. ఒప్పందం ప్రకారం పది లక్షలు నరసమ్మ బ్యాంక్ ఖాతాలో జమ చేసి ఇండియా పంపించింది మా అమ్మాయి. వాళ్ళ ఇంటికి వచ్చిన కొద్ది గంటల తర్వాత నరసమ్మ ఇంటికి వచ్చి నా కాళ్ళకు దండం పెట్టింది. ఈ రెండు సంవత్సరాల్లో మనిషి కొంచెం ఒళ్ళు చేసింది, రంగు తేలింది. మీ మేలు మర్చిపోలేనమ్మా. మీ అమ్మాయి గారు నన్ను వాళ్ళ ఇంట్లో మనిషిలా చూసుకున్నారు. మీ అల్లుడు బంగారం. మీ మనవరాల్ని వదిలి రావటం బాధ అనిపించింది అంటూ లండన్ విశేషాలు ఏకరువు పెట్టింది. చాలా విషయాలు నాకు తెలిసినవైనా నరసమ్మ నిరుత్సాహపరచలేక కొత్త విషయాలు వింటున్నట్టు తలాడించాను. కాసేపు కబుర్లయ్యాక ఓ వారం తర్వాత తను వంట చేయడానికి వస్తానని, అంతవరకు నాగలక్ష్మి చేస్తుందని చెప్పి నిష్క్రమించింది నరసమ్మ. ఆ రోజు నాగలక్ష్మి ఉత్సాహంగా వంట పూర్తి చేయడం గమనించాను. రెండు రోజుల తర్వాత నరసమ్మ బ్యాంక్ పాస్బుక్తో వచ్చింది. పాస్బుక్లో ఎంట్రీలు చూసి పది లక్షలు జమ అయినట్లు ధృవీకరించాను. ఒక లక్ష రూపాయలు మా పెద్దమ్మాయికి ఇద్దామనుకున్నాను. అది చిన్న కిరాణా షాప్ పెట్టుకుని ఆదాయం పెంచుకుంటానంది. దాని బతుకు కూడా బాగుపడాలని నా కోరిక. మిగిలిన డబ్బు మీరు చెప్పినట్టు బ్యాంకులో నెల నెల వడ్డీ వచ్చేలా ఫిక్స్డ్ చేయాలనుకున్నానమ్మా చెప్పింది నరసమ్మ. నీ ఆలోచన బాగుంది. పిల్లల భవిష్యత్తు బాగుండాలని తల్లి కోరుకుంటుంది. నువ్వు అనుకున్నట్లు చెయ్యి. నీ భర్తకు కానీ నీ అల్లునికి కానీ డబ్బు అందనీయకు. వాళ్ళ చేతిలో పడిన డబ్బు వ్యసనాల పాలవుతుంది సలహా ఇచ్చాను. నేనదే అనుకున్నానమ్మా. జాగ్రత్తగా ఉండకపోతే డబ్బు ఖర్చయిపోవటం ఎంతసేపమ్మా. నా మొగుడు నేనేదో తనకిస్తానని నేను వచ్చినప్పటి నుంచి ఆశగా చూస్తున్నాడు. మా అల్లుడు సరే సరే, ఆ ఇద్దరికీ ఒక్క రూపాయి కూడా ఇవ్వదలుచుకోలేదు. నా డబ్బులు నా ఇష్టం, ఏమంటారు అంటున్న నరసమ్మను అభినందించాను. డబ్బు పాపిష్టిది, జాగ్రత్తగా ఉండు అని హెచ్చరించాను. మీ మేలు జన్మలో మరవలేనమ్మా. నా కుటుంబానికి ఓ దారి చూపారు. మీ రుణం తీర్చుకోలేను. ఓ వారంలో బ్యాంకు పనులు పూర్తి చేసుకొని మళ్ళీ మామూలుగా వంటకు వస్తాను. నా ఆదాయం వదులుకోను. ఓపిక ఉన్నంత వరకు కష్టపడతానని చెప్పింది నరసమ్మ. మర్నాడు తెల్లవారుతూనే నాగలక్ష్మి నుండి ఫోన్. ఘోరం జరిగిపోయింది. రాత్రి గుండె నొప్పితో మా అమ్మ చనిపోయిందమ్మా అంటూ గొల్లుమంది. అవాక్కయ్యాను. శ్రీవారికి విషయం చెప్పాను. పద చూసొద్దామంటూ కారు తీశారు. నర్సమ్మ ఇంటికి వెళ్ళేసరికి లోపలి గదిలో నర్సమ్మ ప్రశాంతంగా పడుకున్నట్లుంది. ముఖం వరకు గుడ్డ కప్పి ఉంది. నర్సమ్మ మొగుడు అల్లుడు అంత్యక్రియల ఏర్పాట్లు చేస్తున్నారు. నాగలక్ష్మి ఆమె చెల్లెలు నర్సమ్మ పార్థివ దేహం ముందు నించొని ఏడుస్తున్నారు. ఏడ్చి ఏడ్చి ఉందేమో నాగలక్ష్మి మొహం ఉబిపోయి ఉంది. ధారాపాతంగా కారుతున్న కన్నీళ్లు తుడుచుకుంటూ నన్ను చూసి నా దగ్గరికి వచ్చింది. అర్ధరాత్రి తల్లి గుండె నొప్పి వస్తే చెల్లెలు గబగబా తన ఇంటికి వచ్చి చెప్పిందని, తాను వెళ్ళి చూసేసరికి ప్రాణం పోయిందని నాగలక్ష్మి చెప్పింది.
ఓదార్చడానికి మాటలు చాలలేదు. నర్సమ్మ అర్ధాంతరంగా చనిపోవటానికి ఆమె మొగుడు అల్లుడు కారణమేమో, డబ్బు కోసం పీడిస్తే తట్టుకోలేక గుండె నొప్పితో కూలబడిందేమో అన్నారు శ్రీవారింటికి వస్తూ. పదిహేను రోజుల తర్వాత నాగలక్ష్మి పనిలోకి వచ్చింది. ఆ రోజు నా దగ్గర అంత చక్కగా తన ఆలోచనలు నాతో పంచుకుని నర్సమ్మ గుండె నొప్పితో చనిపోయిందంటే నమ్మబుద్ధి కావటం లేదు. ఏం జరిగిందే? ఇంట్లో ఏమైనా గొడవలు జరిగాయా? అడిగాను ఏం మాట్లాడకుండా వంట చేస్తున్న నాగలక్ష్మిని. నా వైపు చూసి తలదించుకుంది నాగలక్ష్మి. ఆమె మౌనంగా మనసులో రోదిస్తుందని అర్థమైంది. కాసేపు ఓదార్చి విషయం రాబట్టాలని ప్రయత్నించాను. వంట పూర్తి చేసి బోర్న విలపించింది. మా అమ్మ గుండె నొప్పితో చనిపోలేదు, నా భర్త నాన్న కలిసి చంపేశారమ్మా అని చెప్పింది. అవునమ్మా, ఆ రాత్రి మా నాన్న నా భర్త బాగా తాగి వాళ్ళ ఇంటికి వెళ్ళి బ్యాంకులో డబ్బు వాళ్ళ పేరున మార్చమని గొడవ చేశారట. మా అమ్మ అందుకు ఒప్పుకోలేదట. మా నాన్న మా అమ్మని కొట్టారు. దెబ్బలు భరిస్తూనే ఒక్క రూపాయి కూడా మా నాన్నకి ఇవ్వనని మా అమ్మ తెగేసి చెప్పిందట. మా అమ్మ మొండితనం చూసి నా భర్త తువ్వాలు తీసి డబ్బిస్తావా ఇవ్వవా అంటూ మా అమ్మ మెడ చుట్టూ బిగించాడట. అదే సమయంలో మా నాన్న మా అమ్మను కదలకుండా పట్టుకున్నాడట. నా భర్త తువాల్ని మెడ చుట్టూ గట్టిగా బిగిస్తుంటే ఊపిరాడక మా అమ్మ గిలగిలా కొట్టుకుని చనిపోయిందంట. ఇదంతా చూసి భయపడ్డ చెల్లి పరిగెత్తుకుంటూ నా ఇంటికి వచ్చి నాకు ఈ విషయం చెప్పింది. వెంటనే నేను గబగబా మా అమ్మ ఇంటికి పరిగెత్తాను. నేను వెళ్ళేసరికి మా అమ్మ చనిపోయి పడి ఉంది ఏడుస్తూ చెప్పింది నాగలక్ష్మి. నాగలక్ష్మి చెబుతున్నది వింటుంటే నా రక్తం ఉడికిపోయింది. పోలీస్ కంప్లైంట్ ఇవ్వాల్సింది, ఇద్దరిని జైల్లో పడేద్దురు అన్నాను కోపంగా. అమాయకురాల్ని చంపిన నేరస్తులు తప్పించుకుని తిరగడానికి మనసు ఒప్పుకోవటం లేదు. నేను ఇంటికి వెళ్ళగానే నా భర్త మా నాన్న నా కాళ్ళు పట్టుకుని పోలీసులకు చెప్పొద్దని బతిమలాడారు. ఉత్తినే బెదిరించాలనుకున్నామని, చంపాలనుకోలేదని, తాగిన మైకంలో తప్పు చేశామని కన్నీళ్లు కార్చారు. పోలీసులకు చెబితే తమని అరెస్ట్ చేస్తారని, అమ్మ సంపాదించిన డబ్బులు తీసుకుంటారని, చెల్లెలి పెళ్లి కాదని బెదిరించారు. నేను చాలాసేపు ఆలోచించాను. పోలీసులు వస్తే అల్లరి పాలవుతున్నామనుకున్నాను. ఆడవాళ్ళం కోర్టుల చుట్టూ తిరగాలంటే భయమేసింది. పోయిన అమ్మ ఎలాగూ తిరిగి రాదు. బతికున్న మగవాళ్ళిద్దరినీ జైల్లో పడేస్తే పిల్లలు అనాథలైపోతారని ఆడవాళ్ళం ఒంటరిగా బతకలేమనిపించింది. అందుకే గుట్టు చప్పుడు కాకుండా తెల్లవారగానే అమ్మని శ్మశానానికి తీసుకువెళ్ళి బుగ్గి చేశామమ్మా. ఎవరితో చెప్పుకోలేక నోరు మూసుకున్న దాన్ని మీ దగ్గర దాయలేకపోయానమ్మా. ఈ విషయం ఎవరికి చెప్పకండమ్మా అంటూ వలవలా ఏడ్చింది. అప్పుడే మా నాన్న నా భర్త డబ్బు ఖర్చు పెట్టి మా అమ్మ గుండె నొప్పితో చనిపోయిందని డాక్టర్ సర్టిఫికెట్ తీసుకొచ్చి మున్సిపాలిటీ వాళ్ళ దగ్గర నుండి డెత్ సర్టిఫికేట్ తీసుకురావడానికి ప్రయత్నిస్తున్నారు. అది రాగానే బ్యాంకులో డబ్బుని వాళ్ళ పేరున మార్చుకుని తగిలేస్తారు. మా దగ్గర డబ్బు లేనప్పుడు డబ్బున్న వాళ్ళు ఎంతో సుఖపడతారనుకునే వాళ్ళం. కానీ డబ్బు చేతికొచ్చాక కష్టాలు కొని తెచ్చుకున్నట్లయింది. డబ్బే కదా మా అమ్మ చావుకు కారణం. ఆ డబ్బే మా ఇంట్లో గొడవలు రేపుతుంది. ఆ డబ్బు కోసమే మా నాన్న నా మొగుడు వాటాలు తెగక కొట్టుకు చస్తున్నారు. మా బతుకులు ఇంతేనమ్మా. మమ్మల్ని ఎవరు బాగు చేయలేరు విలపించింది నాగలక్ష్మి. మీ అమ్మ తన సంతానం కోసమే రెండేళ్ళు ఇంటికి దూరంగా ఉండి డబ్బు సంపాదించింది. మీ అమ్మ సంపాదనతో మీ బతుకులు బాగుపడతాయనుకున్నాను. అవసరానికి మించిన డబ్బు అనర్థకాయం అని అర్థమైంది. డబ్బు పచ్చని ఇంట్లో మంటలు రేపుతుందని ఏడుస్తూ కూర్చుంటే జీవితాలు బాగుపడవు. డబ్బుని సరైన పథకాల్లో పెట్టుబడి పెడితే అది మరింత డబ్బును సృష్టిస్తుంది అన్నాను కాస్త కటువుగా. మాకు అవేం తెలియవమ్మా, ఏదో ఇలా బతికేయడమే అంది బాధగా నాగలక్ష్మి. నేనింకా ఏమీ పట్టనట్టు ఉండదలుచుకోలేదు. నర్సమ్మ పిల్లలకు ధైర్యం చెప్పాలనుకున్నాను. నర్సమ్మ సంపాదన దుర్వినియోగం కాకుండా కుటుంబ క్షేమానికి ఉపయోగపడాలనుకున్నాను. అందుకు నా వంతు సాయం చేయాలని నిర్ణయించుకున్నాను. రేపు నేను బ్యాంకుకు తీసుకువెళ్తాను. మీ అమ్మ బ్యాంక్ పాస్బుక్ తీసుకురా, మేనేజర్తో మాట్లాడదామన్నాను. మరునాడు నాగలక్ష్మితో బ్యాంకుకు వెళ్ళి మేనేజర్తో మాట్లాడాను. నర్సమ్మ ఖాతాలో డబ్బు మొత్తం నాగలక్ష్మి తప్ప వేరెవరు తీసుకోలేరని వివరించాను. నర్సమ్మ ఇంటికి వెళ్ళి నాగలక్ష్మి తండ్రికి, భర్తకి నర్సమ్మ డబ్బు నాగలక్ష్మికి చెందుతుందని, డబ్బు జోలికొస్తే పోలీస్ కంప్లైంట్ ఇస్తానని గట్టిగా బెదిరించాను. వాళ్ళు తీసుకున్న డాక్టర్ సర్టిఫికేట్ సహాయంతో వారం రోజుల్లో మున్సిపల్ ఆఫీసు నుండి డెత్ సర్టిఫికేట్ తీసుకుని నర్సమ్మ ఖాతాలో డబ్బుని నాగలక్ష్మి పేరు రాపించాను. ఆ తర్వాత సగం డబ్బు ఆమె చెల్లెలి పేరు మార్పించాను. నాగలక్ష్మికి నా అండ ఉందని తెలిసాక మగాళ్ళిద్దరూ నోరు మూసేశారు. నాగలక్ష్మి తండ్రిని తాగుడు మానేయమని, రెండో కూతురి పెళ్లి చేయమని ఉద్బోధించాను. వారానికోసారి నాగలక్ష్మి హోటల్కి వెళ్ళి అవసరమైన సలహాలు ఇస్తున్నాను. మరో రెండు నెలల తర్వాత ఆ రోజు సాయంత్రం నాగలక్ష్మి మా ఇంటికి వచ్చింది. మీ మేలు ఈ జన్మలో మర్చిపోలేనమ్మా. నలుగురు వంటవాళ్ళు, ముగ్గురు సర్వర్లతో మా హోటల్ బాగా నడుస్తుంది. నా చెల్లెలికి సంబంధాలు చూస్తున్నాను. నా భర్త ఇదివరకు లాగానే తాగి వచ్చినా నా జోలికి రాకుండా పడుకున్నాడు. మా నాన్న తాగడం తగ్గించాడు. పిల్లలిద్దరినీ కాన్వెంట్లో చేర్పించాను. మా అమ్మ లేని లోటే బాధిస్తుందమ్మా. లేవగానే రోజు మా అమ్మ ఫోటోకి దండం పెట్టుకుని పని ప్రారంభిస్తున్నానమ్మా చెప్పింది నాగలక్ష్మి. పోయిన ప్రాణం ఎలాగూ తీసుకురాలేం. మీరు బాగుపడితేనే మీ అమ్మ ఆత్మ శాంతిస్తుంది. నోటుకు రెండు వైపులా పదునుంటుంది. విధ్వంసాన్ని సృష్టించే డబ్బు, విద్వేషాన్ని రగిల్చే డబ్బే మనిషి విజయానికి వేదికవుతుంది. మనిషి సుఖదుఖాలకు ధనమే మూలం. మనిషి బాగుపడ్డానికి చెడిపోవడానికి డబ్బే ప్రధాన సూత్రం. కలిమిలేములు స్వయంకృతం ముక్తయించాను నాగలక్ష్మిని అభినందిస్తూ. ఈ కథ ఇంతటితో సమాప్తం. మరిన్ని మంచి స్టోరీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you for listening.